హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అబ్బా! ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను లాస్ట్ టైం ఒక చట్నీ ఆర్ పచ్చడి అనేది షేర్ చేశాను కదా, దానికి రివ్యూ భలే వచ్చింది. సో ఇది కూడా చూసేయండి. అదే దోసకాయ పచ్చడి. ఇది ఇంకా బాగుంటుందండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? Let's start the video. ఒక దోసకాయ తీసుకుని సో నేను చూపించే విధంగా పీసెస్ అనేవి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. 1 స్పూన్ ఆఫ్ జీరా, 1 స్పూన్ ఆఫ్ ఆవాలు అండ్ చిన్న ఆవాలు ఆల్సో. నెక్స్ట్ ఒక 2-3 స్పూన్స్ మినప్పప్పు అండ్ కారానికి సరిపడా ఎండుమిర్చి, కొంచెం చింతపండు, ఒక 2 టొమాటోస్ అండి కట్ చేసి ఈ విధంగా అన్నీ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి కూడా అండి. సో చూస్తున్నారు కదా, అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాక ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని అందులో సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందామండి. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నాం కదా జీరా, ఎండుమిర్చి, వెల్లుల్లి, సో ఇవన్నీ కూడా ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి ఫస్ట్ ఇవే టేస్ట్ వస్తాయండి మనకి ఆ పచ్చడిలో. ఫస్ట్ ఇవి మిక్సీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆ పీసెస్ అనేవి ఫ్రై చేసి మనం సెపరేట్గా మిక్స్ చేసుకోవాలి. సో నేను అది కూడా చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఆ జీరా, ఎండుమిర్చి రిమైనింగ్ అవన్నీ ఫ్రై అయిపోయాయి. ఈ లోపు అవి కూల్ అవుతాయి కాబట్టి మనం తీసి మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకొంచెం ఆయిల్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అనేవి దోసకాయ పీసెస్ అందులో యాడ్ చేసుకుని కొంచెం పసుపు, లైట్గా సాల్ట్ వేసుకుని అవి కూడా మగ్గనివ్వాలి. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో, చింతపండు కూడా యాడ్ చేసుకుని లిడ్ అనేది క్లోజ్ చేయాలండి. అప్పుడే ఆ పీసెస్ అనేవి త్వరగా మగ్గుతాయి. ఈ లోపు మనం ఫ్రై చేసి పెట్టుకున్నవి కూడా కూల్ అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఇందులో నుంచి మెయిన్ వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. సో అదంతా ఫ్రై అయిపోవాలి వాటర్ అనేవి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత కూల్ చేసుకుని నెక్స్ట్ మనం మిక్సీలో ఫస్ట్ ఫ్రై చేసుకున్నవి తీసి పెట్టాం కదా, అవి మిక్సీ ఆడిన తర్వాత నెక్స్ట్ ఈ పీసెస్ అనేవి కూడా యాడ్ చేసి అప్పుడు మిక్సీ చేయాలండి. సో చూస్తున్నారు కదా, రెండు ఒకేసారి వేస్తే మనకి కొంచెం పెద్ద పీసెస్ కింద ఉండిపోతాయి. సో చూస్తున్నారు కదా, మనం సాల్ట్ కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. మా మమ్మీ నాకు టేస్ట్ కూడా చూడమని చూపిస్తున్నారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. దోసకాయ అనేది మనం పప్పులో ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాము. ఈ పచ్చడి అనేది దోశలోకి, టిఫిన్స్లోకి, మెయిన్ మనం సాంబార్, పప్పు చారు, చారు వీటిలో కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ వస్తుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి.